కలియుగ వైకుంఠంగా భావించబడే పవిత్ర క్షేత్రం తిరుమలలో గత కొన్ని రోజుల్లో వరుసగా చోటు చేసుకుంటున్న అగ్ని ప్రమాదాలు భక్తుల్లో కలకలం రేపుతున్నాయి. జూలై నాలుగు శుక్రవారం నాడు తిరుమలలోని జిఎన్సి దివ్యారామం నర్సరీ సమీపంలోని అటవీ ప్రాంతంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఎండుటాకులు, పొదలు, పొలాల మధ్య వ్యాపించిన ఈ మంటలు వేగంగా పరిసర ప్రాంతాలను కబళించాయి. అయితే అటవీ శాఖ ఫైర్ సిబ్బంది సమయానికి స్పందించడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. ఫైర్ టీమ్ యాక్షన్లోకి దిగి మంటలను అదుపులోకి తీసుకొచ్చింది. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇదే మొదటిసారి కాదు. జూన్ ఇరవై తొమ్మిదిన తిరుమల కొండపై మరో అగ్ని ప్రమాదం సంభవించింది. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్తున్న ఓ కారులో జిఎన్సి టోల్గేట్ వద్ద ఒక్కసారి మంటలు చెలరేగాయి. ప్రమాద సమయంలో డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో కర్ణాటక నుంచి వచ్చిన భక్తులు క్షేమంగా బయటపడడం నిజంగా అదృష్టకరమైన పరిణామం. ఇక తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం వద్ద జూలై నాలుగున వేకువజామున జరిగిన అగ్ని ప్రమాదం స్థానికులను, భక్తులను భయభ్రాంతులకు గురిచేసింది. ఆలయానికి ఎదురుగా ఉన్న చలువ పందిళ్లకు మంటలు అంటుకొని పక్కనున్న రెండు షాపులకు వ్యాపించాయి. మంటలు విజృంభించడంతో అక్కడున్న భక్తులు, స్థానికులు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తెచ్చారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా పోలీసులు భావిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నట్టు అధికారులు తెలిపారు. తిరుమల, తిరుపతి పరిధిలో భద్రతా చర్యలపై మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని ఈ వరుస ఘటనలు స్పష్టంగా సూచిస్తున్నాయి.